சென்றெங்கும் மானை சேத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டலையோ பேய பெண்ணே காசும் பிறப்பங்கலகலப்பை பேர்த்து வாசனங்காயச்சியாறு மத்திரால்
ஓசை படுத்தவை கரவம் கேட்டலையோ
நாயப்பெண் பிள்ளாய் நாராயணமூர்த்தி
நாராயணன் கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ திரவையோர்
தேசமுடையாய்
ஈவாரம் வெல்லென்றிடம் ஈஸ்வர வீடு மேயவான் பிறந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோ.
தேசமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்படை கொண்டு மாவாய் பிளந்தானே மல்லனை மாட்டிய தேவாதி
மாவாய் பிளந்தானை மல்லனை மாறிய தேவாதி தேவனை செவ்வுராம் சேவித்தால் ஆவாரின் நாராயண் பாவாய்.
தருளேரோர்
தூமரு மாடத்த துத்தம் விளக்கிறைய தூமங்கமலத்தனல் வேல் கண்வரலம் மாமான் மகளே மணிக்கதவம் தாள் திருவாய் மாமீர் அவளை திருப்பீரோ.
ஊமையோ அன்றில் செவிடோ அருந்தலோ ஏம பெருந்தியல் மந்திரப்பட்டாரோ.
என்ன அம்மனாய் மாதாவும் தாராரோ வாசால் திருவாதார் நா தொத்து சாயமுடி நாராயணன் நம்மால் போத்த பறை தரும் புண்டியனார்.
கூட்டத்தின் வாயில் கும்பகரணம் தோத்தவனுக்கு பெருந்துயல் தான் தந்தானோ ஆத்தமங்களையாய் அருங்கலமே ஏத்தமாய் வந்து திரவேரோம்பாவாய்.
கரவை கணங்கள் பலகரண்டு சத்தாறு திரள என்றும் விரச்செய்யம் குத்தம் ஒன்றில்லாத கோபுர ரசம் பார்க்கடையே புத்தர பல்குல் புனமயலே போதராய்.
தோழிமாரெல்லாரும் வந்து என் முத்தம் புகுந்த புகை மன்னன் பேர் பாட
சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்த குரத்தும் துறவேலோர்.
திலங்கத்திறமை கன்று கிறங்கி நினைத்த புலமதே நின்ற பால் சோர நனைத்தலம் கண்ண செல்வன் தங்காய் பனித்தலை வீசன் வாசல் கடை பத்தி.
இனத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியவனை பாடவும் நீவாய் திறவாய்.
సర్వము మాయా మౌలే ఓ జీవ చిలుక సర్వము మాయా మౌలే.
వెంకన్న నామమే భక్తితో కొలిచితే చేసిన పాపములే ఓ జీవ చిలుక సర్వము మాయా మౌలే, ఓ జీవ చిలుక సర్వము మాయా మౌలే. భక్తికి మార్గము ఆత్మ విచారము, దీనికి కీలకము స్వచ్ఛమైన జీవితం. మావారు మీవారని భేదము చూపెదవు దుఃఖము పాల.
ఇటే వస్తారా?
మీ మీ స్థానాల్లో కూర్చోండి. జాగ్రత్త పెట్టేయండి. జయ జయ మంగళం నిత్య శుభమంగళం. రామునకు సాకేత సోమునకు ముఖ విదిత సోమాయ కళ్యాణ
గోవింద.
ఓం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
యజ్జగం జగ్గ సర్వం దృశ్యతే శ్రూ సురగంగ మాంగళ్య గల సూత్రము
దేవి విరాట్ రూపమైనట్టి నీకు
ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. దేవి విరాట్ రూపమైనట్టి మీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. పండు పసుపు కుంకుమ రావాలి.
భక్తిగా
హనుమను విడువక తలచిన భక్తిగా
బుద్ధిహీనతను తొలగును నిజముగా.
బుద్ధిహీనతను తొలగును నిజముగా.
బుద్ధిని బలమును విద్యను సంగును.
బుద్ధిని బలమును విద్యను సంగును.
వికార దూరుడు ఆంజనేయుడు.
వికారదూరుడు ఆంజనేయుడు.
జయ హనుమాన జనగుణ సాగర.
జయ హనుమాన జనగుణ సాగర.
జయ కపీశ ముఖవర.
హనుమంత
బలవంత బలవంత
హనుమంత హనుమంత.
సీతను
సీతను
రూపమున రంగను కాల్చి.
రూపమున లంకను కాల్చి.
రూపమున అసురుల కాల్చి.
రామ కార్యమును చేసి గెలిచి.
సంజీవన లక్ష్మణ జీవన.
హే సంజీవన లక్ష్మణ జీవన.
రామాలింగన పులకిత భావన.
రామాలింగన పులకిత భావన.
పార్వతి కీర్తిని పెంచితివయ్యా. పార్వతి
కీర్తిని పెంచితివయ్యా.
స్వామికి భరత సమానుడవయ్యా.
స్వామికి భరత సమానుడవయ్యా.
వేయి పడగల పని కీర్తించెను.
వేయి పడగల పని కీర్తించెను.
అని నిన్ను రాముడు కౌగిట ముంచెను.
అది నిన్ను రాముడు కౌగిట ముంచెను.
సనకాదులు బ్రహ్మాది సుధాములు.
సనకాదులు బ్రహ్మాది సుధాములు.
నారద తుంబుర శారదాదులు.
నారద తుంబుర శారదాదులు.
ఇంద్రయమాదులు దిక్పదయుక్తులు.
ఇంద్రయమాదులు దిక్పదయుక్తులు.
కవులందరూ నిన్ను పొగడ
హనుమంత
బలవంత బలవంత
హనుమంత బలవంత
హనుమంత
హనుమంత బలవంత.
అభయమునంది విభీషణుడేలే.
అభయమునంది విభీషణుడేలే.
ఆలంకేశుడు భయమున తూలే.
ఆలంకేశుడు భయమున కూలే.
భానుని బలమని తలచి గ్రహించే.
రాముని బలమని తలచి గ్రహించే.
హనుమన్నాముడవైతివి దేవా.
హనుమన్నాముడవైతివి దేవా.
రఘుముద్రికను మోమున దాల్చి.
రఘుముద్రికను మోమున దాల్చి.
జలధిని దాటగ అచ్చరువేమి.
జలధిని దాటగ అచ్చెరువేమి.
జగమున దుర్గమ కార్యములన్నీయు.
జగమున దుర్గమ కార్యములన్నీయు.
సుగమములాయను నీ కృపతోడను.
సుగమములాయను నీ కృపతోడను.
రాముని ద్వారము నందు
రాముని ద్వారమునందున ఉందువు.
నీ ఆనతితో కదలను లోకము.
నీ ఆనతితో కదలను లోకము.
నిన్ను శరణనగా కలుగును సుఖములు.
నిన్ను శరణనగా
నీ రక్షణలో తొలగును భయములు.
నీ రక్షణలో తొలగును భయములు.
నీ తేజోహర హుంకారంబున
నీ తేజోహర హుంకారంబున
కంపనముందెను త్రిజగతి భయమున.
కంపనముందెను త్రిజగతి భయమున.
భూత ప్రేత పిశాచములన్నీయు
భూత ప్రేత పిశాచములన్నీయు
నీ నామంబును పలికిన విడచును.
నీ నామంబును పలికిన విడుచును.
రామభక్త హనుమంత
రామభక్త హనుమంత
హనుమంత బలవంత
బలవంత
కార్యసిద్ధి హనుమంత
కార్యసిద్ధి హనుమంత
హనుమంత బలవంత వినాశము పీడాహరణము.
రోగ వినాశము పీడాహరణము.
చేయును హనుమానీతకు మంత్రము.
చేయును హనుమాని రఘు మంత్రము.
సంకటములను విడిపించెదవు.
సంకటములను విడిపించెదవు.
జ్ఞానమునందున మది గుడి నందువు.
మది గుడి నందువు.
రాముడే గమ్యము ముని కులమునకు.
రాముడే గమ్యము ముని కులమునకు.
నీవే గమ్యము మాకందరకును.
నీవే గమ్యము మాకందరకును.
నిన్ను సేవించిన కోర్కెలు తీరును.
నిన్ను సేవించిన కోర్కెలు తీరును.
ముక్తి పదం బది జీవులకందును.
ముక్తి పదం బది జీవులకందును.
నీదు ప్రతాపము నాలుగు యుగముల.
నీదు ప్రతాపము నాలుగు యుగముల.
సిద్ధిని పంచును కీర్తిని పెంచును.
సిద్ధిని పంచును కీర్తిని పెంచును.
సాధు రక్షక దుష్ట శిక్షక
సాధు రక్షక దుష్ట శిక్షక.
హనుమంత
కార్యసిద్ధి హనుమంత.
హనుమంత బలవంత హనుమంత బలవంత.
నిన్ను భజించిన రాముడు దొరకును.
శత జన్మల పాపము తొలగును.
శత శత జన్మల పాపము తొలగును.
రాముని కొలచిన అవతారంబున.
రాముని కొలచిన అవతారంబున.
భక్తుడు వెలుగును హరిధామంబున.
భక్తుడు వెలుగును హరిధామంబున.
మనసున హనుమను నిలిపిన సుఖము,
మనసున హనుమను నిలిపిన సుఖము,
మరు జన్మము ఇక ఉండవు నిత్యము.
మరు జన్మము ఇక ఉండవు నిత్యము.
నీ స్మరణముచే కష్టము తీరును,
నీ స్మరణముచే కష్టము తీరును.
ఓ బల వీర పీడలు తొలగును.
ఓ బల వీర పీడలు తొలగును.
ఈ స్తోత్రంబును శత పర్యాయము, ఈ స్తోత్రంబును శత పర్యాయము,
ఈ స్తోత్రంబును శత పర్యాయము.
మోక్షము శివుడే సాక్ష్యము,
చదివిన మోక్షము శివుడే సాక్ష్యము.
కవి వాల్మీకి తులసీదాసులు,
కవి వాల్మీకి తులసీదాసులు,
హనుమను తలచిరి మొక్కిని పొందిరి,
హనుమను తలచిరి మొక్కిని పొందిరి.
ఇది తెలిపించెను సచ్చిదానందుడు,
ఇది తెలిపించెను సచ్చిదానందుడు.
దీనిని చదివిన సచ్చిదానందము,
దీనిని చదివిన సచ్చిదానందము.
పవన తనయ సంకటహరణ,
పవన తనయ సంకటహరణ,
మంగళమారుతి రూప,
మంగళమారుతి రూప.
సీతారాములు ధన్యము.
రామ రామ రామయన్న రామ చిట్టి ఉడత ధన్యము.
రామ చిలుక ధన్యము,
రామ చిలుక ధన్యము,
చిట్టి ఉడుత ధన్యము,
చిట్టి ఉడత ధన్యము.
రామ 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 రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరకున్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూడకున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చూరకున్న చిట్టి ఉడత ధన్యము.
నావనెక్కి దరి చేర్చిన గుహుడు జన్మ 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 ధన్యము.
రాముని పతి కాకున్న సీత జన్మ ధన్యము. నిదురకాచి సేవించిన సౌమిత్రి ధన్యము.
నిదురకాచి సేవించిన సౌమిత్రి ధన్యము.
నిదురకాచి సేవించిన సౌమిత్రి ధన్యము.
నిదురకాచి సేవించిన సౌమిత్రి ధన్యము.
రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము.
రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము.
రామ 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 సదా ధ్యానం సదా ధ్యానం సభ గోవింద కీర్తనం గోవింద కీర్తనం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అచ్యుతం కేశవం రామ నారాయణము.
ఆనంద నందన గోపాల
నందన వినుత గోవింద గోపాల
నందన వినుత గోవింద గోపాల
నందన వినుత గోవింద గోపాల
నందన వినుత గోవింద గోపాల
రామ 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 నారాయణము
రామ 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 కేశవం లక్ష్మీనారాయణ
విష్ణవే జిష్ణవే శంకినే చక్రిణే
విష్ణవే విష్ణవే శంకినే చక్రిణే
రుక్మిణీ రాగిణే.
నేను తెస్తాను.
వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అభిషేకం చేయండి.
లోపల పూజారి గారికి ఇచ్చారా?
అది గమనిస్తూ ముందు ఆ పీటల మీద కూర్చున్న వారితో అభిషేకం చేయించేస్తే
ఆయన దగ్గర తెచ్చి ముందు ఆయనకి ఇచ్చేసి ముందు పీటల మీద కూర్చున్న వాళ్ళంటే రండి. లోపల పీటల మీద కూర్చున్న వాళ్ళంటే పోయిండి ముందు. ఇంకెవరైనా ఉన్నారో చూడండి, తర్వాత బయట వాళ్ళు
అమ్మా ముందు పీటల మీద కూర్చున్న వారు అభిషేకం చేసిన వెంటనే ఆ యాగ మండపంలోకి వేయించేయండి.
రండి. సత్యనారాయణ గారు ఏరి మీ మేడం ఏరి ఆదిలక్ష్మి గారు పట్టుకోండి.
అలాగే రేపటి రోజు విశేషమైన పూజా కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది.
సీను మీరు
సర్పదోష శాంతి, అంతేకాకుండా అమ్మ అనుగ్రహం చేత శీఘ్రంగా కార్యసిద్ధి, వివాహం కానివారు, సంతానార్థులు, వీరి గురించి ప్రత్యేక పూజ.
అమ్మా ఉండు ఉండు అమ్మా బిందాలకి బిందాలకి ఇవ్వమ్మా. ఆ బాటిల్ ఇచ్చేసేయ్.
వాళ్ళు అమౌంట్ అయితే కడుతున్నారు కానీ కూర్చోవడానికి సిగ్గుపడుతున్నారు, అది పొరపాటు. అది మీరు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చేసి శుభ్రంగా పాల్గొనవచ్చు, అమౌంట్తో కూడా పర్లేదు. ఇక్కడ కార్యసిద్ధి మా రామచంద్రుడు ఇస్తాడు, ఇక మీరు రాముడిని మర్చిపోరు ఎట్టకు.
ఇచ్చేసారా?
అలా ఆ కైంకర్యంతో కూడా పర్లేదు, శుభ్రంగా మీరు సాంప్రదాయ దుస్తులు ధరించి రావచ్చు.
ఎవరికి ఇగో
రోజు శ్రీవారికి
జై శ్రీమన్నారాయణ.
దివ్య
ఆదివారం భక్తులందరికీ కూడా నానా వెజ్జులు, నాన్ వెజ్జులతో చక్కగా నానా వెజ్జులు వెజ్ కూరలతో, నానా వెజ్ అంటే అది కాదండి, నానా వెజ్జులు, నానా వెజ్ భోజనాలతో చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు.
అనేక రకముల కూరలు మన
అందరూ కూడా ఆదివారాన్ని తలుచుకుంటూ చక్కగా నానా వెజ్జులతో అనగా శాకాహారమైనటువంటి వివాహ భోజనాలతో చక్కగా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఆ బిందె ఇంకొకటి తీసుకోండి, తర్వాత ఎవరు
జై శ్రీమన్నారాయణ.
మీరు తీసుకోండి.
ఇక్కడ.
బలి ఇవ్వాలి దేవుడి దగ్గర అంటే కోరికలు కోరకూడదు అసలు దేవుడు. రెండవది ఏమిటి? మేక. మే అంటే నాది, నేను, నా స్వార్థం. కా అంటే బ్రహ్మ, బ్రహ్మ దగ్గర అది విడిచిపెట్టేయమన్నాడు. మూడవది దున్నని బలిమ్మన్నారు. దున్నంటే ఏంటి? అక్కడ అంతర్వేది రథం తగలబెట్టినా ఏం చలనం లేదు. మనకు హిందూ ధర్మం మీద అందరూ రాళ్ళు ఇసురుతున్నా ఏం చలనం లేదు. ఇది దున్నపోతు లక్షణాలు. ధర్మం కోసం నడుం బిగించాలి. అక్కడ ఒక కోటి మంది చేస్తే గొప్ప అన్నారు. ఏది? మహాకుంభమేళ. మొత్తానికి డెబ్బై ఐదు కోట్ల మంది వెళ్ళి స్నానాలు ఆచరించారు. అటువంటి గొప్ప మనమేమో భయపడుతున్నాం, మేము మూడొంతులు మార్చేసాం హిందువులను అంటున్నారు మిగతా వాళ్ళు. ఏం మారలా వీళ్ళు. డెబ్బై ఐదు కోట్ల మంది ఒక చోటకు వెళ్ళి స్నానం చేసి వచ్చారు. చిన్న గొడవ లేదు, ఏ విధమైన ఎవరిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు అసలు చేయలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, తిరిగి సొంతంగా వచ్చారు. అవసరం వస్తే అసువులను కూడా అర్పించిన మహనీయులు కూడా ఉన్నారు ఈ సందర్భాల్లో. అంతేగాని ఒకడు ప్రాణం తీసిన వాళ్ళు లేరు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది సనాతన ధర్మంలో సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. కాబట్టి ఇక యజ్ఞ కార్యక్రమంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. పీఠం మీద కూర్చున్న వారు సిద్ధమయ్యేలోగా హలో.
చాలు అది ఇంకొకరికి ఇవ్వండి ఆ బిందె. చిన్నమ్మ ఇంకొకరికి ఇచ్చే కృష్ణారావు, సీను ఆ బిందె తీసుకోండి. కృష్ణారావు తీసుకోండి సీను.
నేను ఏం చేయను ఇక్కడ?
రమ్మను పోయి చాలా నీళ్ళు పోయాలి. పోయండి చిన్నమ్మ పోయి.
హే కృష్ణ ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురా ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి.
దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటిది వంట. వెలసితి వంట నందుని ఇంట, వెలసితి వంట నందుని ఇంట, రేపల్లె ఇల్లాయెనంట. కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ. కృష్ణ ముకుంద.
మంగళము తిరుపట్ల మదన గోపాల. జో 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 జో
జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో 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 జో.